తాళి కట్టించి పంపిన తండ్రి, తాళి కట్టించి పంపిన నా తండ్రి, నెత్తి మీద బరువు దిగిందనుకుంటాడే. మూడు ముళ్ళు వేసిన నా మగుడు, అమ్మ మూడు ముళ్ళు వేసిన నా మగుడు, మూతి మీద వేలేసి మూలన కూర్చోబెడతాడే. అమ్మ మూతి మీద వేలి వేసి మూలన కూర్చోబెడతాడే. అమ్మ ఆడదిగా పుట్టావు ఎందుకమ్మా నీ బతుకు, అమ్మ ఆడదిగా పుట్టావు ఎందుకమ్మా నీ బతుకు, ఎవరి అండ లేకుండా నువ్వు బతుకు ఎళ్ళబెట్టలేవమ్మా తల్లి. అమ్మ ఎవరు అండ లేకుండా నీ బతుకు ఎళ్ళబెట్టలేవమ్మా తల్లి. పుట్టి పెరిగేదాకా తండ్రి అండ ఉండాలి, పెళ్ళయ్యినాక భర్త అండ ఉండాలి, బిడ్ల పుట్టినాక బిడ్ల అండ ఉండాలి, కడుపున బిడ్డలు కలుతూ తంటే ఆశ్రమం అండ ఉండాలి. మీకు కడుపున పుట్టిన బిడ్డలు కాలుతో తంటే ఆశ్రమం అండ ఉండాలి. ఏ అండ లేకుండా తల్లి, ఏ అండ లేకుండా తల్లి, నీ బతుకు ఎల్ల పెంచలేవే తల్లి. ఏ అండ లేకుండా నీ బతుకు ఎల్ల పెట్టలేవే తల్లి.